నమస్తే, మీరు చూస్తున్నది నిరీక్షణ న్యూస్. నేను మ్యాజిక్ రాజా. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో సోమవారం సుడిగాలి పర్యటన చేపట్టిన ఎంపీ గడ్డం వంశీకృష్ణ రామగుండం నియోజకవర్గంలోని ఆర్ఎఫ్సిఎల్ ఫ్యాక్టరీని సందర్శించారు. ఉత్పత్తి, ఎరువుల లభ్యతపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఒక మాదిరిగా, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఒక మాదిరిగా వ్యవహరిస్తోందని ఆరోపించారు. ఆర్ఎఫ్సిఎల్లో ఉత్పత్తి అవుతున్న యూరియాలో తెలంగాణ ప్రాంత రైతులకు 30% వాటాను మాత్రమే ఇస్తున్నారని, న్యాయంగా తెలంగాణ రైతాంగానికి రావాల్సిన 60% వాటాను ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాగా ఆర్ఎఫ్సిఎల్ సందర్శనకు వచ్చిన పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణకు సంస్థ ఉన్నతాధికారులు రాజు కుల్బే, అజయ్, ఇతర అధికారులు శాలువతో సన్మానించి స్వాగతం పలికారు. ఈ పర్యటనలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పి మల్లికార్జున్, కామ విజయ్, పాకాల గోవర్ధన్, గుమ్మడి కుమారస్వామి, తొగరి తిరుపతి, మగ్గిడి దీపక్ తదితరులున్నారు.
ఆర్ఎఫ్సిఎల్ అప్పుడు మూతపడిపోయినప్పుడు కూడా 10,000 కోట్ల లోన్ వేవర్ చేసి మళ్ళా ప్లాంట్ స్టార్ట్ కావాలని చెప్పి ఎంతో కృషి చేసినారు. తెలంగాణ రైతాంగానికి ఆర్ఎఫ్సిఎల్ అండగా ఉంటుందని చెప్పి ఆ ఆలోచనతోటి, మరి స్థానికులకు ఉపాధి కల్పించే ఆలోచనతోటి మళ్ళీ తిరిగి ఆర్ఎఫ్సిఎల్ ఓపెన్ చేయడం జరిగింది. మంత్రివర్గంతో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత మినిస్టర్ గారికి నేను కూడా నా వంతు నేను లెటర్లు పెట్టి ఈ అలొకేషన్ ఏదైతే ఉన్నదో తెలంగాణకి కేవలం 30% అలొకేషన్ జరుగుతున్నది. మరి ఇంతకుముందు 60% అలొకేషన్ ఉండేది ప్రొడక్షన్లో, మరి ఇట్లా ఎందుకు జరుగుతుందని చెప్పి అని ప్రశ్నించడం జరిగింది. అందరూ ఒకటి గమనించాలి, స్థానికంగా ఉన్న ఈ RFCL local employment point of view కానివ్వండి, లోకల్ సప్లై ఆఫ్ మెటీరియల్ కానివ్వండి, మరి తెలంగాణలో ఉన్న ప్లాంట్కి కేవలము 30% అలొకేషన్ ఇవ్వడం ఎంతవరకు న్యాయం అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. అంటే సెంటర్లో బీజేపీ పార్టీ ఉన్నది, బీజేపీ పార్టీకి తెలంగాణ మీద ప్రేమ లేదని చెప్పి అనేక అంశాల మీద గత సంవత్సరం నుండి మేము ఏదైతే హైలైట్ చేస్తున్నామో, ప్రజలకు కన్ను చూపించే ప్రయత్నం ఏదైతే చేస్తున్నామో, ఇవాళ మళ్ళా తెలంగాణ రైతన్న కూడా బీజేపీ పార్టీ అండదండగా లేదని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తుంది. మీరందరూ చూస్తున్నారు, last year April to June July allocation 1.4 lakh tons ఉంటే మరి ఈసారి కేవలం 70,000 టన్నుల అలొకేషన్ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా బ్యాలెన్స్ సీజన్ కూడా 60% నుంచి 30%కి తగ్గివేసినారని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము వ్యతిరేకిస్తాము. బీజేపీ పార్టీ స్టేట్స్కు ఉన్నది అలొకేషన్ తెలంగాణ స్టేట్కి వచ్చేది కూడా డైవర్ట్ చేసి బీజేపీ పార్టీ స్టేట్స్కి తీసుకుపోవడం ఎంత న్యాయం అని చెప్పి ప్రజలు కూడా గమనించాలి.
మన నిరీక్షణ న్యూస్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.